హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ సింహ. ఎన్ఆర్ లోన్స్ సభ్యులకు ధన్యవాదాలు. ఫ్రెండ్స్, మంది ఎన్ఆర్ వరల్డ్ కంపెనీ నుంచి నడుస్తూ ఉన్న ఎన్ఆర్ లోన్స్ అనే దాంట్లో జాయినింగ్ అవుతూ వస్తున్నందుకు ప్రత్యేకంగా కొత్తగా వస్తున్న వారికి ధన్యవాదాలు. సార్, ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఎవరైతే కొత్తగా మన ఎన్ఆర్ లోన్స్లోకి వస్తున్నారో ఎంటర్ అయ్యి వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకొని మీ యొక్క లోన్కి మాత్రం అవకాశం తెచ్చుకుంటున్న సభ్యులందరికీ ఒకటే విషయం మనం చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు ధైర్యంగా ఎన్ఆర్ లోన్స్ని ధైర్యంగా ముందుకు తీసుకెళ్ళండి. మన యూట్యూబ్ ఛానల్లో వస్తున్న ఈ కంపెనీకి సంబంధించిన వీడియోస్ని ప్రతి ఒక్క సభ్యుడు ముందు తీసుకెళ్ళండి, అంటే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ షేర్ చేయడం వల్ల మన యూట్యూబ్ ఛానల్లోకి చాలామంది సభ్యులు అనేది జాయిన్ అవుతూ వస్తుంటారు. కాబట్టి వారిని మీరు వెంటనే డీల్ చేసి మీ డౌన్లైన్లో సెట్ చేసి మీరు తెచ్చిన ప్రతి పర్సన్కి సపోర్ట్ చేయగలరు. ఈ సాధ్యమంతా ఇదంతా ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే మన వీడియోలను షేర్ చేసి పబ్లిక్ ఎక్కువ మందికి అందేలా షేర్ చేస్తే, మనం స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కువ మంది అన్ని కంపెనీల నుంచి వస్తూ ఉన్న సభ్యులందరూ మన గ్రూపులోకి ఎంటర్ అవుతూ వస్తున్నారు. మన గ్రూపులోకి ఎంటర్ అవుతూ వస్తున్నారు అని అంటే అర్థం ఏంటంటే, ఈ గ్రూపులో ముందుగా ఉన్నవారు పెద్ద లీడర్స్గా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. ఎందుకంటే వారికి మనదొకటే మాత్రమే దారి. ఈ దారిలోకి వచ్చిన ప్రతి ఒక్క సభ్యుడు కూడా పెద్ద లీడర్ కావడానికి మనం సపోర్ట్ చేద్దాం. అయితే దానికి గాను మన గ్రూపులో ఉన్న సభ్యులు ఏం చేయాలి అని అంటే, రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే దాన్ని మీరు యాక్టివ్ చేసుకోండి. యాక్టివ్ చేసుకోగానే మీకు అడ్మిన్ ఇవ్వబడుతుంది. అడ్మిన్ ఇవ్వగానే మీ యొక్క <clears throat> లింకులని గ్రూప్లో షేర్ చేసి గ్రూపులోకి ఎంటర్ అవుతున్న సభ్యులని గ్యాదర్ చేసుకొని మీరు మీ సభ్యులకి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా నెగిటివ్ మాటలు వింటున్నట్టు అయితే అటువంటి నెగిటివ్ మాటలు వినకండి. ఎందుకంటే మీకోసం అనేక రకాల గైడ్లైన్స్ తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ డౌట్లు క్లారిఫై చేసి మీ యొక్క బిజినెస్ పెంచడం కోసం మేము సిద్ధంగా ఉన్నాం. మేము సిద్ధంగా ఉన్నప్పుడు మీరు ఎవరిని అడగాలి? మమ్మల్ని అడిగితేనే మీకు సరైన ఇన్ఫర్మేషన్ అడుగుతుంది. ఎవరో ఈ గ్రూప్ గురించి, ఈ కంపెనీ గురించి తెలియని వ్యక్తులను కనుక మీరు అడిగారు అని అంటే వారు చెప్పేది ఒకటే, ఇవన్నీ ఫేక్, ఇవన్నీ వెళ్ళిపోతాయి అని ఇలాంటి నెగిటివ్ మాత్రమే మీ బ్రెయిన్లో వేస్తారు. కానీ మేము చెబుతుంది ఏంటంటే, మేము ఆల్రెడీ తీసుకుంటున్న లోన్ల ప్రకారం, అమౌంట్ల ప్రకారం మీకు ఎక్కువ గైడ్లైన్స్ ఇవ్వటం కోసం మేము సహకరిస్తున్న సపోర్టింగు మీకు ఫుల్గా ఉంటుంది. మీకు ఎటువంటి భయం లేదు. దీంట్లో మేము ఆల్రెడీ రీసెర్చ్ చేస్తూనే ఉన్నాం. మేము చేస్తున్న రీసెర్చ్ ఒక్కటే, కంపెనీని ఎలా పైకి తీసుకురావాలని కాదు, కంపెనీలో ఉన్న ప్రతి ఒక్క టీం మెంబర్కి ఆదాయం ఎలా రావాలని నేను రీసెర్చ్ చేస్తున్నా. అంటే నా ఉద్దేశం, నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు ఎవరు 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 నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నవారు ఆదాయం సంపాదించుకోవాలి అనుకున్న వారు మాత్రమే చూస్తున్నారు, వారు మాత్రమే ఎంటర్ అవుతున్నారు. వారు నా మాటలు విని మాత్రమే ఎంటర్ అవుతున్నారు, నా యొక్క ఫేస్ వాల్యూ చూసి మాత్రమే వారు ఎంటర్ అవుతున్నారు. అలాంటి సభ్యులకి సపోర్ట్ ఇవ్వాల్సింది ఎవరు? నేనే కదా. అందుకు కాను మీకోసం నేను ప్రత్యేక గైడ్లైన్స్ తీసుకొని వస్తున్నా. ఏంటా గైడ్లైన్స్? నా టీంలో ఉన్న మెంబర్స్ ఇమ్మీడియట్గా లోన్కి యాక్టివ్ కావాలి. యాక్టివ్ అయిన వెంటనే వారి కింద డౌన్లైన్లో ఏ వ్యక్తులు అయితే ఉంటారో ఆ వ్యక్తులకు కూడా లోన్ వచ్చేటట్లు వారు సపోర్ట్ చేయాలి. అదే గైడ్లైన్స్ని ప్రతి ఒక్క డౌన్లైన్ పర్సన్స్కి మీరు షేర్ చేసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే వారికి ఎంత మీగా మీరు ఆదాయం రప్పించాలనుకుంటున్నారో అంతగా మీకు ఆదాయం వస్తుంది. నా ఉద్దేశం మొత్తం ఏంది అంటే, మీరు ఎన్ఆర్ లోన్లో కానీ ఇతర ఏ కంపెనీలలో కానీ మీరు అమౌంట్ పెట్టి జాయిన్ అయ్యారు అని అంటే ఇదే చిట్ట చివరి అమౌంట్ అయ్యి ఉండాలి. అంటే మీరు పెట్టే పెట్టుబడి ఇదే చిట్ట చివరి పెట్టుబడి అయ్యి ఉండాలి. నా ఛానల్లోకి ఎంటర్ అయిన వారు ఇంకొకసారి పెట్టుబడి పెడతానికి వీలు లేదు. దేనికోసమంటే మీకు మీరు తీసుకున్న లోను కానీ మీరు ఎంటర్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు పెట్టే అమౌంట్ మాత్రమే మీది చిట్ట చివరిది కావాలి. దాని తర్వాత వచ్చే ప్రతి లోనుని మీ బ్యాంక్ నుంచి ట్రాన్స్ఫర్ చేసి ఎక్కడ కానీ లోన్ కట్టాల్సిన అవసరం లేదు. నా ఛానల్ చూస్తున్న వారు ఎవరు కూడా వారి బ్యాంక్ నుంచి వచ్చిన అమౌంట్ని మళ్ళీ ఈ కంపెనీలో పెట్టి లోన్ కట్టాల్సిన అవసరం లేదు. ఎందుకు అని అంటే నా టీం సపోర్ట్ అనేది మీకు ఫుల్గా ఇచ్చి మీరు లోను తీసుకోవడం వరకే మీ బాధ్యత, కట్టాల్సిన బాధ్యత మొత్తం టీం ద్వారా వచ్చే కమిషన్తోనే కట్టించే మార్గం మేము చేస్తున్నాం. టీం ద్వారా వచ్చే కమిషన్తో మాత్రమే కట్టించడానికి ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఎక్కువగా మన వీడియోస్ షేర్ చేసి కంపెనీలోకి సభ్యులు వచ్చేలా చేస్తే సభ్యులు అనేది ఎంటర్ అయ్యే కొందికి వచ్చే కమిషన్లు మీ లోన్లోకి యాడ్ అవుతుంది. యాడ్ అవుతున్నప్పుడు ఆ అమౌంట్ మాత్రమే కంపెనీకి షేర్ చేసి మీ లోన్ అనేది కంప్లీట్ చేసుకోగలరు. అంతేగాని మీరు కంపెనీలోంచి తీసుకున్న అమౌంట్ని వాడేసుకున్న తర్వాత మళ్ళీ మీ బ్యాంక్ నుంచి ట్రాన్స్ఫర్ చేసి దీంట్లోకి అమౌంట్ కట్టాలని అలాంటి ఉద్దేశం అయితే మేము చేయట్లేదు. ఎందుకంటే మా టీం మెంబర్స్ ఇప్పటివరకు అనేక రకాల కంపెనీల నుంచి మేము అమౌంట్లు పోగొట్టుకున్నాం, ఇది నమ్మొచ్చా అని వస్తున్నారు. సార్, మీరు కంపెనీని నమ్మాల్సిన అవసరం లేదు, కంపెనీని వదిలేసేయండి, నన్ను నమ్మండి. నేను మీకు ఆదాయం రప్పించడం కోసం దాంట్లో ఆదాయ మార్గాలను ఎంచుతున్నాను. అంటే కంపెనీ వారు ఒక మార్గాన్ని మీకు దారి చూపించేసి ఈ మార్గం ద్వారా మీరు సంపాదించుకోవచ్చు అని అనుకుంటే కంపెనీకి లాభం వస్తుంది, మీకు లాభం వస్తుంది. కానీ నేను దానికి భిన్నంగానే కంపెనీకి లాభం వస్తుంది, కానీ మీకు అనేక రెట్లు లాభం రావాలనేదే నా ఉద్దేశం. అంటే కంపెనీ మీకు ఒక మార్గం ద్వారా డబ్బులు వచ్చేలా చేస్తానంటే నేను మీకు అనేక రకాల మార్గాలుగా డబ్బులు వచ్చేటట్లు చేస్తానని హామీ ఇస్తున్నా. అంటే మీరు లోన్లు తీసుకోవటమే కానీ కట్టడానికి మాత్రం టీమ్ సపోర్టును మాత్రమే వాడుకోండి. ఎంతప్పటికీ ఈ కంపెనీలో అమౌంట్లను తీసుకోవటానికే ప్రయత్నం చేయండి. కట్టడానికి మాత్రం ఎగ్గొట్టమంటలేదు ఇక్కడ, కట్టడానికి మాత్రం టీంని వాడుకోండి అంటున్నాం. టీంని మీరు ఎలా వాడుకోవాలో కూడా ఫస్టే చెప్పాను కదా. వీడియోలు షేర్ చేయండి. మీకోసం నేను అనేక రకాల వీడియోలు చేసి పెడుతూ ఉంటాం. మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటే మన కంపెనీలోకి అనేక రకమైన వ్యక్తులు వస్తూ ఉంటారు. కాబట్టి మీ టీం నెంబర్లుగా వాళ్ళని సెట్ చేసుకొని మీకు ఆదాయ మార్గాలను ఎంచుకొని ప్రతి ఒక్క టీం నెంబర్కి కూడా ఇదే షేర్ చేయండి. ప్రతి ఒక్క టీం నెంబర్కి కూడా ఆదాయం రప్పించడం కోసం నేను ఎలా కష్టపడుతున్నానో మీరు అదేవిధంగా కష్టపడి వారిని కూడా అదేవిధంగా కష్టపడి వారికి సపోర్ట్ చేయండి, వారికి సపోర్ట్ చేయండి. అర్థమవుతుంది కదా సార్? మీరు తెచ్చే ప్రతి పర్సన్కి కూడా మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, దాని నుంచి వచ్చే ప్రతి సపోర్టుని మనం వాడుకోవచ్చు. ప్రతి ఒక్కరిలో వాడుకొని మన టీంను ముందుకు తీసుకెళ్దామనే ధైర్యంతోనే అందరినీ కంపెనీలోకి తీసుకురండి. కంపెనీ ఎక్కడికి వెళ్ళదు, కంపెనీ ప్రాజెక్టులు గట్టి దిట్టంగానే బాగానే ఉన్నవి. కాబట్టి మీరు ఎటువంటి <clears throat> సర్టిఫికెట్లు ఇవ్వని కానీ జిఎస్టీ లేదని ఇంకా చాలా చాలా డౌట్స్ అడుగుతూ వస్తున్నారు. సార్ ఇప్పుడే కదా మొగ్గేసుకుంది, అది వాసన రావట్లేదంటే ఎలా చెప్పగలుగుతాం సార్? మొగ్గ ఇప్పుడే పుట్టింది, దాని వాసన రావాలంటే అది ఇచ్చుకోవాలి కదా. అందుకోసం ఇప్పుడే సంస్థ పురుడు పోసుకున్నది, అది ఇప్పుడే కదా పెరుగుతుంది. ఏంది నడవట్లేదంటే ఎలా నడుస్తుంది? అది నడిచే రోజులు వస్తున్నాయి, మనం నడిపిస్తాం, మనం దగ్గరుండి నడిపిస్తున్నాం. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ అక్కర్లేదు. మీరు కంపెనీని వదిలేసేయండి, నేను చెబుతున్న గైడ్లైన్స్ని మాత్రం ఫాలో అవ్వండి. ఈ గైడ్లైన్స్ ప్రకారం మీరు ముందుకెళ్ళి మీరు ఆదాయం సంపాదించుకోండి. అది ఎన్నాళ్ళు ఉంటుంది అనేది కాదు, మీరు ఎంత కాలంలో సంపాదించుకోగలుగుతారు అనేది ఒక్కటే మీరు ప్లాన్ చేసుకోండి. మీరు ఎంత పెడుతున్నారు? 2000 పోతాయా? పోతే పోనీయండి. మీరు 2000 పోకుండా కాపాడటానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు అదే ధైర్యంతో 2000 పెట్టేసి కంపెనీలోకి ఎంటర్ అయిపోయి మీకు సపోర్ట్ కోసం కాల్ చేస్తూ ఉండండి. ఇలా డైలీ కాల్ చేస్తూ ఉండటం వల్ల మీ టీంకి మేము ఫుల్ సపోర్ట్ ఇస్తాం. సపోర్ట్ చేసి మీ 2000ని మళ్ళీ మీకు తిరిగి వచ్చేలా చేసి మీకు వచ్చిన లోన్ను కూడా మీ ద్వారా కట్టించకుండా టీం ద్వారా కట్టించడానికి ప్రయత్నం చేస్తుంటాం. కాబట్టి ఇందులో వచ్చిన ఆదాయాన్ని మీరు ఏ విధంగా వాడుకొని దాన్ని డెవలప్ చేసుకోవాలనేదే మా ఉద్దేశం. కాబట్టి మీరు ఎక్కడ నిరాశ పడక్కర్లేదు. నెగిటివ్ ఫీలింగ్స్, నెగిటివ్ మాటలు అస్సలు వినొద్దు. అసలు నెగిటివ్ మాట్లాడేవని మీ దరిదాపులకు రానిగాకండి. ఎందుకంటే మీరు కోటీశ్వరులు అయ్యే అవకాశం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని మీరు పోగొట్టుకుంటారా, దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటారా? నెగిటివ్స్ ఎప్పుడైతే వింటారో మీరు ఇంట్లోంచి కూడా అడుగు బయట పెట్టలేరు, ప్రపంచాన్ని కూడా చూడలేరు, అసలు ఆదాయాన్ని చూడలేరు, మీకు అసలు గుర్తింపే రాదు. ఎప్పుడైతే ఆ నెగిటివ్స్ని వదిలేస్తారో మీరు ఒక ప్రత్యేక వ్యక్తి, ప్రపంచంలోని ఒక ప్రత్యేక వ్యక్తి. అధిక ఆదాయాలు తీసుకోవడానికి, అధిక ధనవంతులు కావడానికి ఇది మంచి సదవకాశం. కాబట్టి నా మాటలు నమ్మండి, కంపెనీలోకి ఎంటర్ కాండి. మీకు గ్యారంటీగా మీకు ఆదాయం రప్పిస్తానని నేను హామీ ఇస్తున్నాను. గ్యారంటీగా మన యూట్యూబ్ ఛానల్ని వాడుకోండి. పూర్తిగా యూట్యూబ్ వీడియోస్ని షేర్ చేసి మీరు ఒకవేళ కొంతమంది team members, other team members కూడా వస్తూ ఉన్నారు. వారు మనకి అడ్మిన్ ఇవ్వమంటున్నారు. మన గ్రూపులో అడ్మిన్ ఇస్తే మన గ్రూపులో వారికి నష్టం జరిగిద్దని చెప్పేసి వారికి ఇవ్వదలుచుకోలేదు. అయితే వారికి కూడా ఒక సలహా ఇస్తున్నా, ఏంటంటే మన వీడియోస్ మీకు నచ్చినాయి, కానీ మీరు ఆల్రెడీ వేరే టీంలో ఉన్నారు, మీ వల్ల మాకు ఉపయోగం లేదు కాబట్టి మేము అడ్మిన్ ఇవ్వలేకపోతున్నాం. అయితే మీరు చేయాల్సింది ఏంది, మీ బిజినెస్ని ఆపుకోవాల్సిన అవసరం లేదు. మన వీడియోస్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని వాటికి మీ ఫోన్ నెంబర్ యాడ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. అప్పుడు ఆ వీడియోస్ విన్నవారు ఆ ఫోన్ నెంబర్కి చేసి మీ డౌన్లోడ్లో సెట్ అవ్వడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగానే చేసుకోండి. ఎందుకంటే మనందరం ఒక టీం మెంబర్స్, మనందరం ఒక కుటుంబ సభ్యులం కాబట్టి మీకు ఎక్కడ నష్టం ఉండకూడదని చెప్పేసి నేను మీకు ఈ సలహా ఇస్తున్నాను. మన వీడియోస్ని కూడా డౌన్లోడ్ చేసుకొని వాడేసుకోండి. నా ఉద్దేశం ఒకటి ఏంది, ఏ కంపెనీ కూడా పబ్లిక్ని మోసం చేయకూడదు, పబ్లిక్ ఎప్పుడు నష్టపోకూడదు, పబ్లిక్ న్యాయం జరగాలని మనం ఆలోచిస్తున్నాం. కాబట్టి మీరు ఎవ్వరు ఏ టీం మెంబర్స్ అయినా కానీ మన వీడియోస్ వాడుకుంటా అన్నా కానీ వాడేసుకోండి. మీకు ఆదాయం వస్తుంది, మీరు బాగుపడతారు అని అంటే మాకు ఎటువంటి నెగిటివ్ ఫీలింగ్స్ లేదు. మీ యొక్క అభివృద్ధే మా యొక్క అభివృద్ధి. మీరు మాకు సపోర్ట్ చేసినా చేయకపోయినా మీరు నష్టపోకుండా ఉండటమే మా ఉద్దేశం. కాబట్టి మీరందరూ బాగుండాలి. దానికోసం కంపల్సరీ మన వీడియోస్ని చూస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, టీం పెంచుకోండి, మీరు ఆదాయాన్ని సంపాదించండి. ఇంతకుముందు ఎన్ని కంపెనీలలో అయితే పోగొట్టుకున్నారో అంత ఆదాయం వచ్చేంతవరకు ఈ కంపెనీలో పోరాడండి. కంపెనీ టార్గెట్ ప్రకారం 1.5 ఇయర్ అయితే మీకు 6 నెలల్లోనే మీకు అంత ఆదాయం రావాలని నేను పోరాడుతున్నాను. కాబట్టి మీరు కూడా అదే విధంగా పోరాడండి. ఓకేనండి, ఇక నెక్స్ట్ వీడియోలో మిగతా విషయాలు తెలుసుకుందాం. మన Simha India యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, పబ్లిక్ అందేలా చేయండి. ఓకేనండి, ధన్యవాదాలు, నమస్కారం.